జీవీఎంసీ 74వ వార్డులో కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన అమర్నాధ్ ప్రచార యాత్రకు జనం పోటెత్తారు. జనం తండోపతండాలుగా తరలి రావడంతో ఆ ప్రాంతం జాతరను తలపించింది. పెదగంట్యాడ ఫైర్ స్టేషన్ కూడలి వద్ద ప్రారంభమైన పాదయాత్ర సిద్ధేశ్వరం, దల్లివానిపాలెం, కోనవానిపాలెం, వెంపల్ నగర్, వియ్యావానిపాలెం మీదుగా అంబేద్కర్ కాలనీ వరకు కొనసాగింది. అడుగడుగున జనం అమర్నాథ్కు జేజేలు పలికారు. జై జగన్, జై అమర్నాథ్ నినాదాలతో హోరెత్తించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జగన్పై జరిగిన దాడిని ఖండిస్తూ నల్ల రిబ్బన్లు కట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. చంద్రబాబు వ్యవహార శైలిపై అమర్నాథ్ మండిపడ్డారు. మాజీ ఎమ్మెల్యే వెంకటరామయ్య, తిప్పల దేవన్ రెడ్డి, జగన్నాథం, కార్పొరేటర్ రాజాన రామారావు, ఎన్వై నాయుడు, గొందేసి సత్యారావు, గొరుసు సత్యంరెడ్డి, గురుజాడ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు వారి తాలూకా ఆలోచనల్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనేటువంటి ప్రయత్నం ఒక పక్క జరుగుతూ ఉంటే, నిన్ననే చూసాం, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ రోడ్ షోలో అప్రజాస్వామికంగా జగన్మోహన్ రెడ్డి గారు గడిచినటువంటి 20 రోజులుగా ఆయన రోడ్ షోల్లో వస్తున్నటువంటి వేలాది మంది జనం, ఆయన సభలకు వస్తున్నటువంటి లక్షలాది మంది జనాన్ని చూసి ఓర్వలేక అప్రజాస్వామ్యంగా ఆయన మీద హత్యా ప్రయత్నం చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు ఈ పాతకాలపు రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు, అప్రజాస్వామిక రాజకీయాలను మానుకుంటే మంచిది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మూడు రాజకీయ పార్టీలు కలిసినా సరే మాకు బలం చేకూరట్లేదు, మాకు ఎక్కడ కూడా ప్రజాదరణ లేదు అనేటువంటి అభిప్రాయం ఈరోజు వారిలో కలిగి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రకంగా అడ్డుకుంటే రేపు ఆయన ప్రచారం మానేస్తాడు, రోడ్డులోకి రావడం మానేస్తాడు అనుకుంటారు. ఆయన వారి తాలూకా అమాయకత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇటువంటివి ఎన్ని జరిగినా, ఏ రకమైనటువంటి ఆయన మీద ఈ అప్రజాస్వామిక కార్యక్రమాలు చేసినా తిరిగి మళ్ళీ ప్రజల్లోకి వచ్చి మరింత అభిమానాన్ని చూరగొనేటువంటి కార్యక్రమం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గాజువాక విచ్చేస్తా ఉన్నారు. వారు ముందుగా గాజువాక వచ్చే ముందు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించినటువంటి అంశం మీద సమాధానం చెప్పి, ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రైవేటీకరణకి నిర్ణయం తీసుకుంటే, ఆ నిర్ణయం తీసుకున్నటువంటి రాజకీయ పార్టీతో ఈరోజు జతకట్టి ఈరోజు గాజువాక ప్రజలకు వచ్చి ఏం మభ్యమాటలు చెప్పేటువంటి దానికి.